అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో నారికేల దీపం వెలిగిస్తే శివానుగ్రహం వెంటనే కలుగుతుంది. డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని మన వేద పండితులు సూచిస్తున్నారు. నారికేల దీపానికి ఎంతో శక్తి ఉంటుంది. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. కొబ్బరికాయ అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ శక్తివంతమైన కార్తీక మాసంలో నారికేల దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి, ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి, అలాగే కార్తీక మాసంలో పాటించాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు ఎంతో విశిష్టత ఉంటుంది. విశేషంగా ఈ కార్తీక మాసంలో నారికేల దీపాన్ని వెలిగిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీక మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా సరే నారికేల దీపాన్ని వెలిగించవచ్చు. ప్రదోష కాలంలో వెలిగిస్తే ఇంకా మంచిది. మరీ ముఖ్యంగా కార్తీక సోమవారాల్లో ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ నారికేల దీపాన్ని వెలిగించేవారు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అలాగే మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లతో ఇంటిని శుద్ధి చేసి పూజగదిని అందంగా అలంకరించుకోండి. మీ పూజగదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని సంప్రదాయ వస్త్రాలు ధరించాలి. ఇక మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలతో అందంగా అలంకరించుకోండి. జిల్లేడు పువ్వులు, గన్నేరు పుష్పాలు, చామంతి పువ్వులు, సన్నజాజులు, నీలం రంగు శంకు పుష్పాలు, మల్లె పువ్వులు ఇలాంటి పుష్పాలతో శివుడిని పూజిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ఈ విధంగా శివుడిని అందంగా అలంకరించి మీ పూజ గదిలో కొన్ని అక్షింతలు పెట్టుకోండి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజగది ఈశాన్యంలో పెట్టుకోండి. ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలంటే ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకోండి. ఆ ముగ్గు పైన ఒక ఇత్తడి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ పెట్టుకోండి. ఆ పళ్ళెం చుట్టూ 5 చోట్ల గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే పళ్ళెం మధ్యలో గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. తర్వాత గుప్పెడు బియ్యం తీసుకుని ఆ పళ్ళెంలో బియ్యం పోసుకోండి. నారికేల దీపం వెలిగించడానికి ఈ విధంగా పళ్ళెం సిద్ధం చేసుకోవాలి. అయితే ఇత్తడి పళ్ళెం లేనివారు విస్తరాకును ఉపయోగించవచ్చు. ఇప్పుడు ఒక మంచి కొబ్బరికాయను తీసుకోండి. ఈ కొబ్బరికాయను ఖచ్చితంగా శుద్ధి చేయాలి. పసుపు నీటితో కొబ్బరికాయను శుభ్రం చేసి శివునికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయ సమానంగా పగిలేలా చూసుకోవాలి.
3 కళ్ళున్న కొబ్బరి చిప్పను తీసుకొని ఆ కొబ్బరి చిప్పకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోయండి. ఆ తర్వాత 2 ఒత్తులను ఒకటిగా కలిపి 3 దీపం జ్యోతులు వెలిగించాలి. తూర్పు వైపుకు ఒక జ్యోతి, ఉత్తరం వైపుకు రెండో జ్యోతి, ఇక ఈశాన్యం వైపుకు మూడో జ్యోతి వెలిగించాలి. అంటే మొత్తం మీద 6 ఒత్తులతో దీపం వెలిగించాలి. అయితే ఇలా వెలిగించలేని వారు 5 ఒత్తులను ఒకటిగా కలిపి ఒకే జ్యోతిని వెలిగించవచ్చు. దీన్నే నారికేల దీపం అని అంటారు. ఈ దీపాన్ని శివుని చిత్రపటానికి ఎదురుగా వెలిగించాలి లేదా శివలింగానికి ఎదురుగా వెలిగించవచ్చు. ఈ నారికేల దీపాన్ని పుష్పాలతో అలంకరించి శివునికి హారతి కర్పూరం సమర్పించి అలాగే నారికేల దీపానికి కూడా హారతి ఇచ్చి దీపానికి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. ఈ నారికేల దీపం వెలిగించగానే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఇక పూజలో శివునికి నైవేద్యంగా ఈ దీపం పక్కనే రెండవ కొబ్బరి చిప్పను పెట్టి అందులో పంచదార వేసి శివునికి నైవేద్యంగా సమర్పించండి. అంటే ఒక కొబ్బరి చిప్పలో నారికేల దీపం వెలిగించి మరొక కొబ్బరి చిప్పలో నైవేద్యాన్ని సమర్పించాలి. ఈ విధంగా నారికేల దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఈ కొబ్బరి చిప్పను తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయాలి లేదా ప్రవహించే నదిలో పడేయండి. అలాగే పళ్ళెంలో ఉన్న బియ్యంతో పొంగలి తయారు చేసి మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించండి. లేదా ఆ బియ్యంతో అక్షింతలు తయారు చేసుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ నారికేల దీపాన్ని ఎక్కడ వెలిగించాలని చాలామందికి సందేహం వస్తుంది. మీ పూజ గదిలోనే ఈ దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే శివాలయంలో కూడా ఈ నారికేల దీపాన్ని వెలిగించవచ్చు. అదేవిధంగా తులసి కోట ముందు కూడా ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఈ నారికేల దీపాన్ని సాయంత్రం సమయంలో వెలిగిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ఈ దీపాన్ని ఎప్పుడైనా వెలిగించవచ్చు. మరీ ముఖ్యంగా కార్తీక సోమవారం మరియు కార్తీక పౌర్ణమి రోజున వెలిగిస్తే అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివునికి ఇష్టమైన నారికేల దీపాన్ని వెలిగించి అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను సులభంగా పొందండి. ఇక ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక మాసంలో కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే భోగభాగ్యాలు సిద్ధించి మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆ పరిహారాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో చేసే నది స్నానాలకు, ఉపవాసాలకు, అలాగే దాన ధర్మాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే పుణ్యనదుల్లో స్నానం చేయండి. సకల పాపాలన్నీ వెంటనే నశించి జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. అలాగే ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే మీ కుటుంబానికి సిరి సంపదలు కలుగుతాయి. ఒక్క కార్తీక సోమవారం ఉపవాసం ఉన్నా సరే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో గృహ ప్రవేశాలు చేస్తే చాలా మంచిది. ఎవరైతే గృహ ప్రవేశాలు చేస్తారో అలాంటి ఇళ్లలో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది.
అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఈ నెల రోజులు దీపారాధన చేయలేని వారు కనీసం కార్తీక సోమవారం, కార్తీక ఏకాదశి, ద్వాదశి, అలాగే పౌర్ణమి తిథుల్లో నియమ నిష్టలతో ఉపవాసం ఉండి శివాలయంలో దీపాలు వెలిగిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ప్రతి కార్తీక సోమవారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా దీపాలు వెలిగించండి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి. విశేషంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఆకాశ దీపాన్ని వెలిగించాలి. ఆకాశ దీపాన్ని వెలిగించిన, ఆకాశ దీపానికి నమస్కారం చేసుకున్న కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం లభిస్తుందట. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం చేయండి. అయితే గంగాజలం లేనివారు నీటిలో పసుపు కలిపి స్నానం చేయండి. ఇక జాతక దోషాలన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. అలాగే ఈ నెలలో తప్పనిసరిగా గోమాతను ఎక్కువగా పూజించండి. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి గోవుకు ఆహారాన్ని తినిపించడం, గోవుకు ప్రదక్షిణాలు చేయడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ఈ నెలలో తప్పనిసరిగా రావి చెట్టును పూజించాలి. రావి చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి రావి చెట్టు కింద దీపాలు వెలిగించి ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే రావి చెట్టుకు పచ్చిపాలు పోసి నమస్కారం చేసుకుంటే జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. విశేషంగా కార్తీక పౌర్ణమి నాడు పగలంతా ఉపవాసం ఉండి శివాలయంలో 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే సమస్త పాపాలన్నీ నశించి ఇక జీవితాంతం భోగభాగ్యాలు చేకూరుతాయని, మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఇక ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేయాలి. బియ్యపిండితో ముగ్గు వేస్తే మీ ఇంట్లోకి వెంటనే మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈ నెలలో చేసే దాన ధర్మాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. పేదలకు ఆహారాన్ని దానం చేయడం, అలాగే వస్త్రదానం చేయడం ద్వారా శివానుగ్రహం వెంటనే కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.